Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు గులాబీ మొక్కలకు ఒక మంచి ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల సీజన్ అంతా కూడా చక్కగా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. మరి మార్చి నెలలో తప్పకుండా మనం కొన్ని పనులు చేయాలి. అవేంటి అనేది నేను మీకు వీడియోలో షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చూసారా, ఈ గులాబీ మొక్క ప్రూనింగ్ చేసిన తర్వాత చక్కగా చిగుర్లు వచ్చేసినాయి. ఎవరైనా ఇంకా గులాబీ మొక్కల్ని ప్రూనింగ్ చేయకపోతే ఇది కరెక్ట్ టైం అండి, ప్రూనింగ్ చేయండి. మనము ఈ మార్చు సెకండ్ వీక్ వరకు కూడా మనము ప్రూనింగ్ చేయొచ్చు. చక్కగా హార్డ్ ప్రూనింగ్ చేయండి. ప్రూనింగ్ చేసిన తర్వాత మనం ఎక్కడైతే ప్రూన్ చేస్తామో ఆ ప్లేస్లో అలోవెరా జెల్ పెట్టండి తప్పకుండా. అలోవెరా జెల్ లేకపోతే దాల్చిన చెక్క పొడి అయినా, అది కూడా లేదు అని అంటే పసుపు అయినా సరే కంపల్సరీగా మీరు అంటించండి. లేకపోతే గులాబీ మొక్కలకి డైబ్యాక్ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ప్రూనింగ్ చేసిన తర్వాత పాట్లోని మట్టి అంతా కూడా బాగా లూజ్ చేసి మీరు వెర్మి కంపోస్ట్తో పాటు కొన్ని ఫర్టిలైజర్స్ అంటే neem cake, bone meal, mustard cake ఈ మూడు కలిపి వర్మి కంపోస్ట్తో పాటు కలిపి నాలుగింటిని మొక్కకు అందించండి చక్కగా. ఒకవేళ మీ దగ్గర కొత్త మట్టి కనుక ఉంటే ఒక గుప్పెడంతా, ఒక రెండు గుప్పెళ్ళు అంటే పాట్ సైజ్ని బట్టి ఒకటి రెండు గుప్పెళ్ళు కలిపి మీరు వర్మి కంపోస్ట్తో పాటు మొక్కకి ఇవ్వండి. తర్వాత ఒక లీటర్ నీళ్లు తీసుకొని దానిలోకి ఒక స్పూన్ వంట సోడా వేసి మొత్తం మొక్క అంతా కూడా బాగా కొమ్మలు ఆకులు అన్నీ కూడా తడిచేటట్టుగా బాగా స్ప్రే చేయండి. ఎటువంటి పెస్ట్ ప్రాబ్లం కానీ ఫంగస్ ప్రాబ్లం కానీ రాకుండా ఉంటుంది మొక్కకు. నాలుగో పని మనం చేయాల్సింది ఏంటంటే మొక్కకి ఎండ తగిలేటట్టుగా చూసుకోవాలి. అదే ఒకవేళ తీవ్రంగా ఉంటే ఎండ అంటే నలభై డిగ్రీల పైన ఉంటుంది అని అంటే మాత్రం మీరు కొంచెం సెమీ షేడ్లో పెట్టండి, సరిపోతుంది. లేదు మా దగ్గర ఎండలు తక్కువే ఉన్నాయి అంటే మాత్రం మీరు కంప్లీట్ ఎండకు పెట్టండి. ఆ తర్వాత అంటే ముందు ముందు కంటే ఇప్పుడు ఏప్రిల్ మే నెలలో ఎక్కువ ఎండలు వస్తాయి కదా, అప్పుడైతే తప్పకుండా మీరు సెమీ షేడ్లో పెట్టాల్సి వస్తుంది అండి. కంప్లీట్ నీడలో కాకుండా కంప్లీట్ ఎండలో కాకుండా పెట్టాల్సి వస్తుంది మొక్కను. ఇవన్నీ జాగ్రత్తలు మనం తీసుకుంటేనే మొక్కకు చక్కగా పూలు పూస్తాయండి. ఇప్పుడైతే ఈ సమ్మర్ అంతా కూడా మనకు చక్కగా పువ్వులు పూయాలంటే మాత్రం ఇవే మనం చేయవలసిన ముఖ్యమైన పనులు. వాటితో పాటు మనం రెగ్యులర్గా Liquid fertilizers ఇస్తూ ఉండాలి. ఇప్పుడు సమ్మర్ కదండి, మరి కంపల్సరీగా ఎవ్రీ టూ డేస్కి ఒకసారి కంపల్సరీ మీరు Liquid fertilizers ఆర్గానిక్గా తయారు చేసి మీరు మొక్కకి ఇవ్వండి. వాటరింగ్ విషయానికి వస్తే చాలా జాగ్రత్తగా వాటరింగ్ చేయాలి గులాబీ మొక్కలకి.
మనం ఓవర్ వాటరింగ్ చేసినా కూడా ఫంగస్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. అదే మనం లెస్ వాటరింగ్ చేసినా కూడా మొక్క డ్రై అయిపోతుందండి. ఎప్పుడు కూడా మాయిశ్చర్ అనేది మెయింటైన్ ఉండాలి గులాబీ మొక్కలలో, కంప్లీట్గా డ్రై అయిపోనియద్దు. ఇప్పుడు మీరు ప్రూనింగ్ చేసిన తర్వాత ఇచ్చిన వర్మి కంపోస్ట్తో పాటు ఇంకా neem cake, bone meal, mustard cake అనుకున్నాం కదా, ఇవి వచ్చేసి మనం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మొక్కకి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మిగతా వీక్ డేస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం liquid fertilizers every two days గ్యాప్తోని మనము Liquid fertilizers ఈ సమ్మర్ అంతా కూడా టూ టూ డేస్ గ్యాప్తోని Liquid fertilizers ఇవ్వాలి. ఇప్పుడు ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ని మీరు vernicompost ఇచ్చిన తర్వాత ఒక వారం అయినాక ఇవ్వండి. గుత్తులు గుత్తులుగా పువ్వులు పోయాలంటే ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ ఏంటో ఇప్పుడు చూసేద్దామండి. ఒక లీటర్ నీళ్ళల్లా నేను ఇక్కడ ఏమేమి నానబెట్టినానో చూపిస్తాను. అరటి తొక్కల్ని బాగా ఎండబెట్టి తీసుకోవాలండి. మీరు ఎప్పుడైనా అరటి తొక్కలు ఉన్నప్పుడు వాటిని ఎండ డ్రై చేసి మంచిగా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. అవసరం ఉన్నప్పుడు మనం గార్డెన్లోకి వాడుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఒక నాలుగు అరటి తొక్కల్ని నేను తీసుకున్నా. తర్వాత ఇక్కడ ఉల్లిపాయ తొక్కలండి, ఒక ఐదారు ఉల్లిపాయ తొక్కల్ని తీసుకున్నా. తర్వాత ఇవి వెల్లుల్లి తొక్కలు ఒక గుప్పెడని తీసుకోండి, సరిపోతాయి. మీరు రోజు రోజు వంటల్లో వాడుతూనే ఉంటాం కదా, వచ్చినాయన్నీ ఆ వేస్ట్ పడేయకుండా మనము ఒక దాంట్లోకి వేసి పెట్టినాం అనుకోండి, చక్కగా ఇట్లా అవసరమైనప్పుడు వాడుకోవచ్చు గార్డెన్లోకి. వీటన్నిటిని ఒక రోజు పాటు నానబెట్టి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ దాని సారం అంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేసింది. ఇప్పుడు నేను ఇది గులాబీ మొక్కలకి కాబట్టి తప్పకుండా స్ట్రెయిన్ చేయాలండి. ఇట్లా వడబోసుకొని తీసుకోవాలి. ఇట్లా చూడండి, ఫర్టిలైజర్ అంతా కూడా నేను ఒక బకెట్లోకి కలెక్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది అయిపోయిందా, ఇంకా వీటిని పడేయాల్సిందేనా అంటే లేదండి, ఇంకో రోజు పాటు కూడా మనం నానబెట్టి ఇంకా కొన్ని మొక్కలకి రేపు ఇవ్వచ్చు. అట్లా మనం ఒక రెండు మూడు సార్ల వరకు కూడా చేయొచ్చు వీటిని. ఇక్కడ చూడండి, ఇప్పుడు చక్కగా ఫర్టిలైజర్ అయితే మనకు ఒక లీటర్ అంత వచ్చేసింది. దీనిలోకి ఇప్పుడు నేను ఎంత వాటర్ కలపాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా, కలర్ కూడా ఎంత బాగుంది కదా. దీనిలోకి ఇప్పుడు ఇంకొక లీటర్ నీళ్లు కలుపుకోవాలండి, నార్మల్ నీళ్ళు. అంటే ఒక లీటర్ ఫర్టిలైజర్ అయితే ఒక లీటర్ నార్మల్ నీళ్ళు, వన్ is to one రేషియోలో మనము ఇంకొకటి కూడా ఈ ఫర్టిలైజర్లోకి కలిపి ఇప్పుడు మొక్కలకి ఇస్తానండి. అదేంటి అంటే కాఫీ పౌడర్. చూడండి, ఇక్కడ ఒక కాఫీ పౌడర్ ఒక స్పూన్ తీసుకున్నాను. టూ లీటర్స్ వాటర్కి ఒక స్పూను కాఫీ పౌడర్ తీసుకున్నాను. చక్కగా వాటర్లో కలిసిపోయేటట్టుగా బాగా కలపండి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్కకి మంచి పొటాషియం, ఫాస్ఫరస్, మనం వెల్లుల్లి తొక్కలు తీసుకున్నాం కదా, పొటాషియం ఉంటుందండి దాంట్లో. ఈ ఉల్లిపాయ తొక్కలు మెగ్నీషియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది. నెక్స్ట్ బనానా పీల్స్లో కూడా మంచి పొటాషియం ఉంటుంది. తర్వాత ఈ కాఫీ పౌడర్లో నైట్రోజన్ ఉంటుంది. మళ్ళీ మట్టిని యాసిడిక్ చేసే గుణం కూడా ఈ కాఫీ పౌడర్లో ఉంటుంది. చక్కగా ఇట్లా గులాబీ మొక్కలకి ఇవ్వడం వల్ల మట్టి మంచిగా అంటే యాసిడిక్గా ఉంటేనే గులాబీ మొక్కలకి చాలా ఇష్టము.
మరి ఇట్లా చక్కగా పూలు అయితే గుత్తులు గుత్తులుగా పూస్తాయి. మనము ఈ ఫర్టిలైజర్ని వారానికి ఒకసారి ఇవ్వచ్చు. అయితే మార్చి మార్చి ఇస్తూ ఉండాలి కదా. ఒకసారి ఓన్లీ ఆనియన్ పీల్స్ ఇవ్వండి, ఒకసారి ఓన్లీ బనానా పీల్స్ ఇవ్వండి. టూ టూ డేస్కి ఒకసారి అని చెప్పుకుంటున్నాం కదా ఇప్పుడు సమ్మర్ అంతా పోయే వరకు. ఇట్లా మీరు మార్చి మార్చి ఇవ్వండి. ఒకసారి ఓన్లీ వెల్లిపాయ తొక్కల్ని పెట్టేసి కూడా మీరు ఫర్టిలైజర్ లాగా ఇవ్వచ్చు. ఒకసారి మూడింటిని కలిపి కాఫీ పౌడర్ కలిపి వారానికి ఒకసారి ఇవ్వండి ఇట్లా. అయితే కాఫీ పౌడర్ వచ్చేసి డైలీ డైలీ అవసరం లేదండి, టూ టూ డేస్కి ఒకసారి ఇవ్వద్దు, వీక్లీ వన్స్ ఇస్తే సరిపోతుంది. ఏదైనా వీక్లీ వన్స్ ఇవ్వాలి అన్నప్పుడు మీరు అది వీక్లీ వన్సే ఇవ్వండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నోట్ చేసి పెట్టుకుంటే ఇంకా మంచిది. మంత్లీ వన్స్ ఇచ్చేటివి ఉంటాయి కొన్ని. ఇప్పుడు చూడండి పటిక లాంటివి అయితే మనం అవి ఊరికే ఇవ్వద్దు, అది మంత్లీ వన్స్ ఇస్తే సరిపోతుంది. అట్లా మనం అవి కొన్ని నోట్ చేసుకోవాలి. మీరు ఈ టూ టూ డేస్కి ఒకసారి ఇచ్చే ఫర్టిలైజర్స్లో బియ్యం కడిగిన నీళ్ళని ఇవ్వచ్చు. ఒక టూ డేస్ గ్యాప్ తీసుకొని మనం పప్పులన్నీ కడిగి నాన ఒక దగ్గర స్టోర్ చేసుకుంటాం కదా, వాటిని మంచిగా వాటర్లో డైల్యూట్ చేసి అవి ఒక రోజు ఇవ్వచ్చు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇవ్వచ్చండి. ఇప్పుడు కాఫీ పౌడర్ని మనం ఇట్లా డైరెక్ట్గా మట్టిలో వేసుకొని కూడా మనము పైనుంచి ఇట్లా ఆ ఫర్టిలైజర్ని ఏదైతే మనము ఉల్లిపాయ తొక్కలు, వెల్లుల్లి తొక్కలు, అరటి తొక్కలు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ ఫర్టిలైజర్ని ఇట్లా ఇవ్వచ్చు. ఒకవేళ మీరు డైరెక్ట్గా మట్ వాటర్లో కలిపి ఇవ్వచ్చు, లేదా మట్టిలో కూడా ఇవ్వచ్చు. చూడండి ఇక్కడ చక్కగా మల్లెపూలు కూడా నేను అప్డేట్స్ ఇస్తానని చెప్పినాను కదా, చక్కగా పూలు అయితే వస్తున్నాయి. ఎంత బాగున్నాయి చూడండి, మంచి సువాసనతో ఉన్నాయండి పూలన్నీ కూడా. మనం Organic Fertilizers ఇస్తాం కదా, ఈ స్మెల్ కూడా పూలది డబల్ ఉంటుందండి. మీరు గమనించండి కావాలంటే. మనం బయట కొన్న పూలకి మన మొక్కల పైన వచ్చే పూలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మల్లె మొక్కల గురించి నేను స్టెప్ బై స్టెప్ అన్నీ ప్రూనింగ్ దగ్గర నుండి ఎట్లెట్లా ఏ ఫర్టిలైజర్స్ ఇస్తున్నానో ఇవన్నీ కూడా లైన్గా షేర్ చేస్తూ వస్తున్నానండి. మీరు తప్పకుండా ఒకవేళ ఇంకెవరైనా మల్లె మొక్కలకి ప్రూనింగ్ అవి చేయకపోతే ఈ మార్చి సెకండ్ వీక్ వరకల్లా చేసేయండి. పూలు తొందరగా పూస్తాయి. నాకైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, చూస్తున్నారు కదా గార్డెన్లో. స్టెప్ బై స్టెప్ ఫర్టిలైజర్స్ కూడా ఏమి ఇవ్వాలనేది కూడా మీరు ఫాలో అవ్వండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.